నమస్కారం, నేను సహస్ర, మీరు చూస్తుంది pooja TV. అయితే మనం పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు, నిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అలా కాకుండా ఇష్టానుసారంగా కొంతమంది పూజలు చేస్తుంటారు. ముఖ్యంగా చాలామంది స్నానం చేయకుండా పూజలు చేసేస్తుంటారు. ఏముంది, మనం భక్తి ఎంత మనసులో ఉంటుంది, మనసు నిర్మలంగా ఉంటే ఎలా అయినా చేయొచ్చు అని వితండవాదం చేస్తారు. మరి అది నిజమే అంటారా అనే దానికి మనకి ఎలాంటి చెప్పడానికి ఎలా కూడా మనకి తెలియదు. కాబట్టి మరి అలాంటి విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ కాలభైరవ ఉపాసకులు బ్రహ్మశ్రీ కోటేశ్వర శర్మ గారు. మరి గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మామూలుగా ఏదైనా పండగ వచ్చినా, పబ్బం వచ్చినా, ఏది వచ్చినా కానీ ఉదయమే లేచి స్నానం చేసి పూజారాధన చేసి ఆ తర్వాత పనులు చేసుకోవాలని అంటారు. మరి కొంతమంది అంటే మన హిందూ ధర్మంలో కాకుండా కొన్ని అన్య మతస్థులు స్నానం చేయకపోయినా కూడా చర్చికి వెళ్తుంటారు, మసీద్కి వెళ్తూ ఉంటారు. సో అక్కడ లేని శుభ్రత కేవలం హిందూ ధర్మంలోనే ఎందుకు ఉండాలి?
రైట్ అమ్మా. మీరు ఒక సంస్థలో జాబ్ చేస్తున్నారు, లేవగానే ఆఫీస్కి వచ్చేస్తారా? కారణం ఏంటమ్మా?
కొద్దిగా రెడీ అయ్యి నీట్గా శుభ్రంగా పరిశుభ్రంగా ఉండాలి.
అంటే నెలకు వేతనం ఇచ్చే ఒక సంస్థలో మనం పనిచేసేటప్పుడే శుచి శుభ్రతను పాటిస్తూ ఉంటాం. చరాచర సృష్టి అంతను కూడా భగవంతుడి చేతిలో ఉంటుంది. ఆయన దగ్గరికి మనం ఎలా వెళ్ళాలి అంటే ఉదయాన్నే సూర్యోదయం మునుపు నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం ఆచరింపచేసి సూర్య నమస్కారం చేసుకొని ఉతికిన వస్త్రాలు ధరింపచేసుకొని వెళ్ళడం వలన మనము సబ్బుతో దేహాన్ని రుద్దితే దేహం పైన ఉండే మురికిపోతూ ఉంటుంది. భగవంతుడిని దర్శించడం వలన ఈ చూపులకు యోగ్యత, చెవులకు ఆ మంత్ర శబ్ద స్పర్శము, హ్యూమన్ బాడీలో మన శరీరంలో ఉండబడినటువంటి మానవుని యొక్క దేహంలో మనకు 7 చక్రాలు ఉంటాయి. మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, విశుద్ధ, అనహత, ఆజ్ఞ చక్రాలు ఉంటాయి. ఈ చక్రాలు వికసించడం వలన వ్యక్తి మనోధైర్యం చేత, ఆత్మస్థైర్యం చేత ఉన్నత విజయాలు సాధిస్తారు. కారణం ఏమిటి అనగా దేవాలయంలో విగ్రహారాధన ఉంటుంది.
అవును.
ఆ విగ్రహానికి గర్భగుడి ఉంటుంది, పైన కలశాలతో ఏర్పాటు చేసినటువంటి గాలి గోపురాలు ఉంటాయి. సూర్యుడి యొక్క శక్తి, చంద్రుడి యొక్క శక్తి, ఈ నేచర్లో ఉండబడిన శక్తితో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ విగ్రహంలోకి ప్రసరించడం చేయడము. దైవం అంటే ఆ భగవంతుడి దగ్గర మనము దైవోపచార, దేవుడికి చేసేటువంటి పూజలు, మంత్రోపచార, శక్తోపచార, మానసోపచార పూజలు కార్యక్రమాలు చేయడం వలన మనము అక్కడికి వెళ్ళగానే ఎంత టెన్షన్స్ ఉన్నా ఒత్తిడిన ప్రశాంతమైన వాతావరణంగా ఉంటాం.
అంటే ఆ విగ్రహంలో నుంచి వచ్చేటువంటి వెలువడే వైబ్రేషన్స్, ఆ శక్తి, ప్రతి అణువు ఆ పరిసర ప్రాంతం అంతను కూడా ఆధ్యాత్మికంగా ఉండడం వలన, మనము మనసులో ఏకాగ్రతగా ఉండడం వలన మనిషి శరీరంలో ఉండబడిన చక్రాలు ఒక్కసారిగా యాక్టివేట్ అయిపోయి సుగంధ పరిమళాలతో కూడుకున్నటువంటి అగరబత్తుల ధూపము, హోమము, దారము, ప్రసాదము, సత్ప్రవర్తన, పూజారి గారి యొక్క ఆ యొక్క మంత్రోచ్చారణ, చల్లని చూపులు, ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగము, ధర్మము, వీటన్నిటినీ దగ్గరికి మనం వెళ్ళడం వలన మనిషి అనేటువంటి జీవన విధానంలో తెలియని ఒక కొత్త ఆనందంలోకి వెళ్తాం. ఒక నెలకొక్కసారి జీతం ఇచ్చే మన బాస్ దగ్గరికే శుచి శుభ్రంగా మనం వెళ్తూ ఉంటాం.
అవును గురుగారు,
అంటే ఆ బాస్కు మనకు నచ్చకపోతే ఆ నెల జీతం వస్తుందో రాదో ఎవరికి తెలియదు. కానీ జీవితాన్ని ఇచ్చిన భగవంతుడు ఆయన దగ్గర ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి చెప్పండి, మీరే చెప్పండి.
తప్పకుండా మీరు అన్నట్టు.
కనుక ప్రతి దాంట్లో కూడా ఆత్మశుద్ధి లేని పూజ, అంటే మనసు అనేటువంటిది స్థిరత్వం లేనటువంటి పూజ, బాండశుద్ధి లేని పాకము, అంటే నిన్నటి రోజు కాఫీ టీయో చేసుకున్నాం, అన్నం వండుకున్నాం, పాయసం వండుకున్నాం, అదే దాంట్లో తిరిగి మనం ఆహారాన్ని వండుతామా? వండంగా తల్లి. దాన్ని ఎలా శుద్ధి పెట్టుకుంటామో ఈ దేహానికి పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు ఉంటాయి. కనుక ఉదయం ఒకసారి స్నానము, సాయంత్రం ఒకసారి స్నానం చేసి సూర్య నమస్కారము, చంద్ర నమస్కారము, తల్లిదండ్రులకు, గురువులకు దేవతార్చన కోసము చేస్తాము. మనము ప్రశాంతంగా ఉండడం కోసమే దీన్ని చేస్తాము. ఇది మన హిందూ ధర్మంలో తప్ప ఏ ధర్మంలో ఉండదు. అంటే మన హిందూ ధర్మంలో గొప్పతనము, మనము మట్టికి పూజ చేస్తాం, పుట్టలో పాలు పోస్తాం. అంటే ఇక్కడ పాములు ఉంటాయని కాదు. ఓ తల్లి, ఓ భూమాత, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఉండినా నన్ను 24 గంటలు నువ్వే మోస్తున్నావు, నీకు నమస్కారం. మనకు ఆక్సిజన్ని రిలీజ్ చేసేటువంటి వృక్షాలకు మనం పూజ చేస్తాం. రేపు విజయదశమి పండుగ రాబోతుంది, జమ్మి వృక్షాలకు మనం పూజ చేస్తాం.
అవును, జమ్మి చెట్టుకి పూజ చేస్తాం.
ఎందుకు? ఓ తల్లి, ఓ వృక్ష స్వరూపమా, మాకు మేము రిలీజ్ చేసే కార్బన్ డైఆక్సైడ్ మీరు తీసుకుని ఆక్సిజన్ మాకు ఇస్తున్నారు, మా వైపు నుంచి మీకు ఒక కృతజ్ఞత.
అవును.
నదికి పూజ చేస్తాం. మనం పుష్కరాలు పూజా కార్యక్రమం చేసినప్పుడు దానిలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పాలు వేసి, ఓ గంగామాత, మా దేహంలో 60% నీరే ఉంటుంది, నువ్వు మమ్మల్ని చల్లగా కాపాడుతల్లి అని చెప్పి. అంటే పంచభూతాలకు పూజ చేసేటువంటి అంటే కృతజ్ఞత మన హిందూ ధర్మంలో తప్ప ఏ మతంలో ఎందులో ఉండదు. అంటే ఒక తండ్రి ఒక మంచి పని చేస్తే, నాన్న నువ్వు నాకు మంచి పని చేసావు, నీకు కృతజ్ఞత అని చెప్పని నాన్నగారు ఎంత సంతోషంగా ఫీల్ అవుతాడు. ఏం చేసావులే నీ ధర్మం అన్నాడు అనుకో, నాన్నగారు బాధపడతారు. అలాగా మన హిందూ ధర్మంలో శుచి, శుభ్రత, యద్భావం తద్భవతి, సత్ప్రవర్తన ఇవంతనూ కూడా మనకు ధర్మం నేర్పించింది ఇదమ్మా. అందుకే పంచభూతాలను నువ్వు ఎంత గౌరవిస్తే మనం అంత ఆనందంగా ఉంటాం.
అవును.
ఇది తల్లి.
Thank you గురుగారు. మీరు అన్నట్టు శుచి శుభ్రతతో పాటు మనస్సు కూడా నిర్మలంగా శుభ్రంగా ఉండి పూజ చేస్తేనే దానికి మంచి ఫలితాలు, సత్ఫలితాలు ఇస్తాయని తెలియజేశారు. Thank you.
దీర్ఘాయుష్మాన్.